మీలో మీరు ఎంత ఐక్యతగా ఉంటారు అంటే, ఒక ఫోన్ బాంబే నుంచి చేస్తే నేను ఇక్కడ రావాల్సి వచ్చింది డబ్బింగ్ మధ్యలోంచి. మామూలు వ్యక్తులు కాదు మీరు. మా పేరు మార్చేసినా మీ వల్లే అవుద్ది, మా ఎదుగుదలైనా మీ వల్లే అవుద్ది, ఏదైనా సరే మీ వల్లే అవుద్ది. అందుకనే మిమ్మల్ని ఎప్పుడు మా గుండెలో పెట్టి చూసుకుంటే, ప్రత్యేకించి నేను, నాకు మీలో చాలామంది పేరు పెట్టి పిలుస్తారు, ఏరా అని పిలుస్తారు, బావా అని పిలుస్తారు. ఇంత రిలేషన్ ఉంది ఈ నలభై ఏళ్ళలో, దానికి నేను ఎప్పుడు గర్వపడతా. Thank you. మా సక్సెస్ కానీ ఈ నలభై ఏళ్ళ నుంచి కూడా మేము ఎక్కడున్నామంటే మా కష్టాన్ని కూడా నన్ను మీలో ఒకటిగా చూసుకున్న మీరంటే నాకు జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you. ఇంకా రేవ్ అన్న సినిమాతో ఇండస్ట్రీకి రేవు పెడదామని వచ్చాడు రాంబాబు. డెఫినెట్గా ఇందాక మా ప్రసన్న అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది, దానికి నీ మంచితనం తోడు. ఇక పిల్లోడు అన్నారు కాదు, పులి పేరులోనే ఉంది పులి అని. ఇండస్ట్రీకి మరియు పులి మంచి సక్సెస్ అవ్వాలని కోరుకున్నా. నీలా వచ్చే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, నాకు చిరంజీవి గారి డేట్లు కావాలి, ఎన్టీఆర్ గారి డేట్లు కావాలి, మహేష్ బాబు డేట్లు కావాలి, నాని డేట్లు కావాలనుకుంటారు. అది కాదు. ఈ మధ్య నేను తెలుసుకుంది ఏంటంటే కొత్తగా ప్రసన్న, ఓ కోర్టు చిరంజీవి గారి డేట్లు ఇచ్చినట్టే సబ్జెక్ట్ ఉంటే. ఏ? అలాగే ఒక సినిమా మొన్న ఒకటి చూశాను, అద్భుతం సినిమా, టూరిస్ట్ ఫ్యామిలీ అని సత్యనారాయణ గారు. అది జూనియర్ ఎన్టీఆర్ గారు డేట్లు ఇచ్చినట్టే. మన దగ్గర పక్కాగా స్క్రిప్ట్ ఉంటే పెద్దోళ్ళ గురించి వెళ్ళక్కర్లేదు, స్క్రిప్టే పెద్ద హీరో. దాన్ని నమ్ముకుంది. ఎందుకంటే నేను కళ్ళు ఉన్న చిన్న సినిమా ద్వారా వచ్చా. అలాగా పెద్ద హీరోలనే కాకుండా దృష్టిలో పెట్టుకుని స్క్రిప్ట్ని దృష్టిలో పెట్టుకుంటే పుల్లంటి వాళ్ళు సింహాలు అవుతారు. ఇందాక ప్రసన్న చెప్పినట్టు, మా రామ్ సత్యనారాయణ గారు చెప్పినట్టు, ఇక్కడే నమ్ముకున్నాం, ఇక్కడే ఉన్నాం, అందరం కలిసి ఉన్నాం. All the best, God bless. Thank you, thank you.